హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, పసుపులో మనము పంట కోత అలానే త్రోమకం గురించి తెలుసుకున్నామండి. ఇవాళ పసుపు అనేది మనము ఉడికించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది చూద్దాము. పొలం నుండి తీసిన కొమ్ములను త్వరగా ఉడికించి మనము ఆరబెట్టాలండి. ఆలస్యమైతే నాణ్యత అనేది తగ్గుతుంది. దుంపలను మరియు కొమ్ములను వేరువేరుగా ఉడకబెట్టాలి. ఈ కనుక చూస్తే మనకి ఈ యొక్క కొమ్ములన్నీ ఈ పసుపు కొమ్ములు అంటాము. అలానే దుంపలు వచ్చేసరికి మనకి పసుపు దుంపలు అనేది ఇట్లా ఉంటాయి. రెండు వేరువేరుగా ఉంటాయండి, రెండు ఒకటే కాదు. అలా సపరేట్గా మనము ఆర అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. పసుపును ఉడికించే బాణలో మనం దుంపలు కొమ్ములు మునిగిపోయే వరకు మనం నీరు పోసి సమంగా మనము మంట అనేది పెట్టాల్సి ఉంటుందండి. 45-60 నిమిషాలకు తెల్లటి నురుగు పొంగు, దానితోపాటు పసుపుతో కూడిన మంచి వాసన అనేది మనకి పొగలనేది వస్తాయండి. అలానే అప్పుడు పసుపును నొక్కితే మనకి మెత్తగా ఉంటుంది. సన్న పొరగా పొల్లను గుచ్చితే లోనుకు కూడా దిగబడుతుందండి. ఈ దశలో పసుపును మనము బయటకు అనేది తీయాలి. తక్కువ ఉడికితే ఎండిన తర్వాత మనకి కొమ్ముల్లోనే గర్భంలో తొర్రలాగా ఏర్పడుతుందండి. అప్పుడు సులువుగా మనకి పసుపు అనేది విరుగుతుంది. ఎక్కువ ఉడికిస్తే ఆరిన తర్వాత కొమ్ము రంగు తగ్గి ఆకారం అనేది కోల్పోతుంది. పసుపు ఉడికించేందుకు వాడే నీరు శుభ్రంగా ఉండాలండి. బురద నీరు అలానే ఉప్పు నీరు అనేది వాడరాదు. అలానే పేడ కూడా మనము కలపరాదు. మనము పసుపును తర్వాత ఆరబెట్టుకోవాలండి. ఆ సమంగా ఉడికిన పసుపును చిన్న బాణలో నుంచి తీసి బయట చదునైన శుభ్రమైన నేల లేదా టార్పిలిన్ లేదా ఇలా సిమెంటు ఏదైతే సిమెంటు ప్లాట్ఫారంపై మనం కుప్పగా పోయాలండి. చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇలా కుప్పగా పోయాలి. 24 గంటల తర్వాత 2-3 అంగుళాల మందం ఉండేలా మనము పరచాలి. పలచగా పరిస్తే ఎండిన పసుపు రంగు చెడిపోతుంది. 10 నుంచి 15 రోజులకు పసుపు తయారై కొమ్ములన్నీ ఒకేలాగా మాదిరిగా మనకి కనిపిస్తాయి. పసుపును అప్పుడప్పుడు మనము తిరగబెట్టాలి. మధ్యాహ్నము పూట తిరగబెడితే సమంగా మనకి పసుపు అనేది ఎండుతుంది. కొమ్ములు విరిస్తే కంచు శబ్దము వస్తే అది ఆరినట్టు. అలానే తేమ శాతము 8 ఉన్నట్లయితే లెక్క. ఎండిన పసుపు అలానే పచ్చి పసుపులో సుమారు 20% అనేది తగ్గుతుందండి. ఉడికిన పసుపు తడిస్తే పసుపు రంగు కోల్పోయి మనకి నారింజ రంగు మనకి వస్తుంది. కావున తడవకుండా మనము పాలిథిన్ షీట్ లేదా టార్పిలిన్ అనేది సిద్ధంగా ఉంచుకోవాలండి. మనకి ఇది ప్రధానంగా మనకి పసుపు పంట కోత అలానే త్రోవటం తర్వాత ఏదైతే పసుపు ఉడికించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే పసుపు ఆరబెడతామండి. ఆ తర్వాత మనము ఏదైతే పసుపు ఆరబెట్టేటప్పుడు ఆశించే బూజులు మరియు అఫ్లాటాక్సిన్ విష పదార్థాల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.